Right, breaking news చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ భేటీ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. చరిత్రలోనే తొలిసారిగా అత్యంత భారీ భద్రత నడుమ సమావేశం కొనసాగనుంది. ఈ మేరకు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద నలుదిక్కులా పోలీసులు మోహరించారు. కార్యాలయంలోనికి ఎవరిని రానివ్వడం లేదు. సభ్యులు, అధికారులు, సిబ్బందిని మాత్రమే అనుమతిస్తున్నారు. ఇక ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానున్న ఈ సమావేశం మేయర్ గద్వాల విజయలక్ష్మి అధ్యక్షతన జరగనుంది. ఇక మీటింగ్ లో మొదటిగా బడ్జెట్ ప్రతిపాదనపై చర్చించనుంది కౌన్సిల్. బడ్జెట్ ప్రతిపాదన ఆమోదం తర్వాత ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది. ఏకగ్రీవంగా బడ్జెట్ ప్రతిపాదన ఆమోదం చెందే అవకాశం లేదని బల్దియా వర్గాలు చెబుతున్నాయి. బడ్జెట్ ప్రతిపాదనలపై బీజేపీ కార్పొరేటర్లు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా పార్టీ ఫిరాయించిన మేయర్ పై బీఆర్ఎస్ సభ్యులు ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ ను గులాబీ పార్టీ కార్పొరేటర్లు టార్గెట్ చేసేందుకు వ్యూహం పన్నారు. అలాగే మేయర్ పై అవిశ్వాసం పెట్టాలని నిర్ణయించారు. ఈ అంశంతో పాటు కౌన్సిల్ సమావేశాల నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర నాయకులతో బీఆర్ఎస్, బీజేపీ సభ్యులు సమావేశంపై చర్చించారు. అటు కౌన్సిల్లో ప్రతిపక్షాల తీరును ఎండగట్టేందుకు కాంగ్రెస్ కూడా వ్యూహ రచన చేసింది. నిన్న సాయంత్రం ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్లో భేటీ అయ్యి కౌన్సిల్ వ్యూహాలపై చర్చించారు మేయర్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్. అలాగే ఈ ఉదయం పొన్నం ప్రభాకర్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ లో కాంగ్రెస్ కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేయనున్నారు మంత్రులు. ఇరు పార్టీల తీరుతో కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా senior correspondent Srinivas phone line లో అందిస్తారు. శ్రీనివాస్,
గుడ్ మార్నింగ్ సువర్ణ. ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన జిహెచ్ఎంసీ బడ్జెట్ సమావేశాలు ఈరోజు జరగనున్నాయి. ఆ ఈ నేపథ్యంలో అంటే అంటే అత్యంత భారీ ఏదైతే బడ్జెట్ ఈసారి పేర్కొనవచ్చు. ఎందుకంటే ఇప్పటికే హైదరాబాద్ జాతీయ స్థాయిలో కూడా పేరొందిన నేపథ్యంలో కూడా హైదరాబాద్ లో అభివృద్ధి కూడా అదేవిధంగా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ బడ్జెట్ ని ఏకీ అంటే ఏకగ్రీవంగా తీర్మానించే తీర్మానించాలని భావిస్తున్నప్పటికీ కూడా ఆ విధంగా ఆ తీర్మానాన్ని ఆమోదం పొందే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే బీజేపీకి సంబంధించిన కార్పొరేటర్లు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కి సంబంధించిన కార్పొరేటర్లు కావచ్చు, ఎవరికి వారు ఆ పార్టీ సంబంధించిన ఆదేశాలతో కూడా ఈ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక హైదరాబాద్ ను పట్టించుకోవట్లేదు అంటూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేస్తున్న పరిస్థితి, విమర్శలు చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా సమావేశంలో కూడా ఎండగట్టాలని కూడా భావిస్తుంది. ప్రధానంగా ఇటు మేయర్ బీఆర్ఎస్ నుండి అంటే గద్వాల విజయలక్ష్మి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలుపొంది మేయర్ గా ఎన్నికైంది. అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో కూడా ఈసారి బీఆర్ఎస్ ఖచ్చితంగా ఏదైతే ఈ మేయర్ అంటే మేయర్ విజయలక్ష్మిపై కూడా అవిశ్వాసం పెట్టాలని కూడా ఇప్పటికే ప్రణాళికను రూపొందిస్తుంది. ఈ క్రమంలో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ kcr కేటీఆర్ ఆధ్వర్యంలో ఇప్పటికే తెలంగాణ భవన్ లో కూడా ప్రత్యేకంగా కార్పొరేటర్తో కూడా సమావేశమై కూడా దిశ నిర్దేశం చేశారు. మరొకవైపు బీజేపీకి సంబంధించిన కార్పొరేటర్లతో కూడా సంబంధించిన నేతలు అంటే అనుసరించాలని అంటే కాంగ్రెస్ ని ఎండగట్టేందుకు కూడా కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు. మరొక వైపు అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైతే పొన్నం మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో కూడా కాంగ్రెస్ కార్పొరేటర్లకు కూడా అంటే అనుసరించిన వ్యూహాలపై కూడా దిశానిర్దేశం చేశారని చెప్పొచ్చు. మొత్తంగా ఈసారి జిహెచ్ఎంసీ బడ్జెట్ సమావేశాలు మాత్రం రసాభాసగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కూడా పోలీసులు భారీగా అక్కడికి చేరుకున్నారు. అక్కడ జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో భారీ భద్రతను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ సమావేశ ఈ సమావేశానికి ఆ అంటే ఏ పార్టీకి ఆ పార్టీకి విమర్శలు చేస్తున్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ ని ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు బీజేపీ టార్గెట్ చేసిన నేపథ్యంలో కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అలర్ట్ అయింది. ఈ నేపథ్యంలో కూడా ఏ విధంగా వాళ్ళని ఆ అంటే వాళ్ళ విమర్శల్ని కావచ్చు, వాళ్ళ ఆరోపణలు ఏ విధంగా తిప్పికొట్టాలని కూడా ప్రణాళికను రూపొందిస్తున్న నేపథ్యంలో కూడా హైదరాబాద్ ఇన్ఛార్జి పొన్నం ప్రభాకర్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్లో కూడా ప్రత్యేకంగా సమావేశమై కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ ఇటు నేతలు దిశానిర్దేశం కార్పొరేషన్ చేసిన నేపథ్యంలో కూడా మరికొద్దిసేపట్లో ఈ సమావేశం ప్రారంభం అవుతుందని చెప్పొచ్చు.
Right, thank you for the update Srinivas.